Hi friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైన మూడు విషయాలు మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. వీడియోను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే, జాబ్ క్యాలండర్ ప్రకారమే ఉద్యోగాలు భర్తీ చేస్తాం. మార్చి 31లోగా గ్రూప్ 1 రిక్రూట్మెంట్ పూర్తి, సీఎం రేవంత్ రెడ్డి. జాబ్ క్యాలండర్ ప్రకారమే ఉద్యోగాలు భర్తీ చేసేందుకు అన్ని రకాల చర్యలు చేపడుతున్నామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. మార్చి 31లోగా 563 గ్రూప్ 1 ఉద్యోగాల నియామకాలు పూర్తి చేస్తామని చెప్పారు. ఆదివారం హైదరాబాద్లోని ప్రజాభవన్లో రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా సివిల్స్ మెయిన్స్లో ఉత్తీర్ణత సాధించి ఇంటర్వ్యూలకు ఎంపికైన 20 మంది అభ్యర్థులకు 1,00,000 చొప్పున సింగరేణి ఆధ్వర్యంలో ఆర్థిక సాయం అందజేశారు. ఈ చెక్కులను అభ్యర్థులకు సీఎం రేవంత్ రెడ్డి అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడారు. ఉద్యోగాల ఉపాధి అవకాశాల కోసమే తెలంగాణ సాధించుకున్నామని చెప్పారు. గత ఒక 10 ఏళ్లలో ఉద్యోగాల భర్తీ లేకపోవడంతో నిరుద్యోగులు ఎంతో నష్టపోయారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఏడాదిలోనే 55,143 ఉద్యోగాలు చేపట్టాం. ఉద్యోగాల భర్తీలో తెలంగాణ దేశానికి ఆదర్శంగా నిలిచింది. రాష్ట్రంలో 14 ఏళ్లుగా గ్రూప్ 1 పరీక్ష నిర్వహించలేదు. కానీ మేము అడ్డంకులను, కుట్రలను అధిగమించి 563 గ్రూప్ 1 ఉద్యోగాలను పరీక్షలకు నిర్వహించాం. గ్రూప్ 1 రిక్రూట్మెంట్ మార్చి 31లోగా పూర్తి చేస్తాం అని వెల్లడించారు. యువత భవిష్యత్ కోసమే తమ ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పారు. ఇది ప్రోత్సాహకం. సివిల్స్లో తెలంగాణ అభ్యర్థులు ఎక్కువ మంది రాణించాలన్నదే తమ ప్రభుత్వ ఉద్దేశమని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. సివిల్స్లో అత్యధికంగా బీహార్ అభ్యర్థులు రాణిస్తున్నారు. అలాంటి ప్రత్యేక శ్రద్ధ మన రాష్ట్రంలో కూడా ఉండాలని అభ్యర్థులను ఆర్థికంగా సహకారం అందజేస్తున్నాం. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం ద్వారా ఒక్కొక్కరికి 1,00,000 చొప్పున ఇస్తున్నాం. ఇది ఆర్థిక సాయం కాదు, ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకంగా భావించాలి. సివిల్స్ ఇంటర్వ్యూకి వెళ్ళే ప్రతి ఒక్కరు సెలెక్ట్ కావాలని ఆకాంక్షిస్తున్నాం. సివిల్స్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు అన్ని రకాలుగా ప్రోత్సహించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సివిల్స్లో తెలంగాణ అభ్యర్థులే ఎక్కువ మంది ఎంపికయ్యారని గర్వంగా చెప్పుకునే స్థాయికి మనం చేరుకోవాలి. హైదరాబాద్లో గ్లోబల్ సిటీగా ఎదుగుతున్నది. తెలంగాణలో పెట్టుబడులకు ఎక్కువ అవకాశాలున్నాయి. ఎంతోమందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. మా ప్రభుత్వం స్పష్టమైన విధానంతో ముందుకు వెళ్తున్నది. రాష్ట్ర అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. పాఠశాలలకు 11 నుంచి 17 దాకా సంక్రాంతి సెలవులు. రాష్ట్రంలోని పాఠశాలలకు ఈ నెల 11 నుంచి 17 దాకా సంక్రాంతి సెలవులు ఉన్నాయి. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం జనవరి 13 నుంచి సెలవులు ఉండగా 11న రెండో శనివారం, 12న ఆదివారం కావడంతో ముందుగానే పాఠశాల విద్యాశాఖ సెలవులు ప్రకటించింది. ఈ నెల 17 వరకు 6 రోజులు బడులను సెలవులు ఇచ్చారు. తిరిగి స్కూళ్ళు 18న ప్రారంభమవుతాయి. అలాగే ఈ నెల 11 నుంచి 16వ తేదీ వరకు ప్రభుత్వ, ప్రైవేట్ జూనియర్ కాలేజీలకు సెలవులు ఇచ్చారు. తిరిగి 17న జూనియర్ కాలేజీలు తెరుచుకుంటాయి. కాగా ఏపీలో మాత్రం 10 నుంచి 19వ తేదీ వరకు విద్యాసంస్థలకు సంక్రాంతి సెలవులు ఉన్నాయి.
ఇక స్మార్ట్గా సర్కారు స్కూళ్ళు 3673 ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ స్క్రీన్ ద్వారా తొలి దశలో బోధన. ప్రభుత్వానికి విద్యా కమిషన్ సిఫారసు, త్వరలో నివేదిక. ఇంటర్నెట్ సదుపాయం, ఆధునిక కంప్యూటర్ వ్యవస్థ, డిజిటల్ లైబ్రరీ, సరిపడా టీచర్లు, ఇతర మౌలిక వసతులు, ఆట స్థలం, ఉచిత రవాణా వసతి ఉండాలి. మండలానికి 2 లేదా 3 పెద్ద స్కూళ్ళు ఉంటే చాలు. ఈ మేరకు 10,000 చిన్న స్కూళ్ళు విలీనం చేయాలి. స్మార్ట్ విద్యా విధానం పెద్ద స్కూళ్ళు నాణ్యత పెంచుతాయి. ప్రస్తుతం రాష్ట్రంలోని ప్రభుత్వ స్కూళ్ళ వివరాలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది చార్ట్ రూపంలో. 0 నుంచి 30 మంది విద్యార్థులు ఉన్న స్కూళ్ళు, ఇక్కడ మొత్తం స్కూళ్ళు 21,000, ప్రాథమిక స్కూళ్ళు 21,465, ఇక్కడ మాధ్యమిక స్కూళ్ళు 4,872, ఇక్కడ మొత్తం స్కూళ్ళు 26,337. ఈ విధంగా చార్ట్ అయితే ఇవ్వడం జరిగింది, ఒకసారి మీరు గమనించవచ్చు. ఇంటర్నెట్ సదుపాయం, ఆధునిక కంప్యూటర్ వ్యవస్థ, డిజిటల్ లైబ్రరీ, అన్నింటికి మించి డిజిటల్ విద్యా బోధనకు అనుగుణంగా డిజిటల్ స్క్రీన్లు తదితర ఏర్పాట్లతో రాష్ట్రంలోని స్కూళ్లను పూర్తిగా డిజిటలైజేషన్ చేయాలని విద్యా కమిషన్ భావిస్తుంది. మరోవైపు ప్రభుత్వ పాఠశాలలో నాణ్యత పెరగాలంటే పెద్ద స్కూళ్ళ ఏర్పాటు మార్గమని స్పష్టం చేసింది. ఈ విధానంతో ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ వ్యవస్థలను ముందుకు తీసుకెళ్లొచ్చని అభిప్రాయపడుతుంది. విద్యార్థుల సంఖ్యను బట్టి మండలానికి 2 నుంచి 3 స్కూళ్ళు ఉంటే సరిపోతుందని సూచిస్తుంది. విద్యారంగ సంస్కరణలపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన విద్యా కమిషన్ 100 రోజుల స్కూళ్ల నాణ్యతపై అధ్యయనం చేసింది. ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలు, తల్లిదండ్రులు, విద్యావేత్తలు, స్థానిక ప్రజాప్రతినిధులు అభిప్రాయాలను తెలుసుకుంది. తక్షణమే తీసుకోవాల్సిన దిద్దుబాటు చర్యలను సంబంధించి కొన్ని సిఫారసులు త్వరలోనే నివేదిక సమర్పించనుంది. విశ్వసనీయ సమాచారం మేరకు ఈ నివేదికలోని ముఖ్యాంశాలు ఇట్లున్నాయి. ఇది ఫ్రెండ్స్, thank you.